సహోదరులు, భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. ఇశ్రాయేలీయుల దేవుని చూచిరి. ఆయన పాదం క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశ మండలపు తేజము వంటిదియు ఉండెను. నిర్గమ ఇరవై నాలుగు పది. ప్రత్యక్షపు గుడారమును గూర్చి చదివినప్పుడు దేవుని ఆత్మీయ మందిరం గురించి కొంత గ్రహించగలము. సామాన్యముగా చూచిన యెడల ఈ వివరణ అన్నియు చదివి మన సమయం ఎందుకు వ్యర్థపరచవలనని మనం అనుకొనవచ్చును. కానీ ఈ వివరములు పరలోకపు సంగతులను గ్రహించినప్పుడు మనము భక్తి మర్యాదలతో చదివెదము. ఆరు దినములు దహించు అగ్నిని బోలిన దేవుని మహిమను మొదటిగా మోసే చూచెను. ఏడవ దినమున ఆయన మేఘంలో నుండి మోసెను పిలిచినప్పుడు మోసే మేఘములో ప్రవేశించెను. నిర్గమ ఇరవై నాలుగు పదహారు నుంచి పద్దెనిమిది. ఏ మనుషుడును చూడకుండునట్లు మేఘమతనిని కమ్మెను. దాని తర్వాత నలభై రాత్రులు నలభై పగుళ్ళు దేవుడు మాట్లాడుట మోసే వినెను. దేవుడు మాట్లాడక మునుపు ఆయన మహిమను మోసే చూచెనని ఇక్కడ మనము గ్రహించుచున్నాము. విరిగి నలిగిన హృదయము కలవారే దేవునితో సహవాసము కలిగి ఉందురు. దేవుని నోట బోరగాను సేవకునిగాను వాడబడక మునుపు మోసే అనేక పరీక్షల ద్వారా వెళ్ళవలసి ఉండెను. ఇది దేవుని క్రమము. దేవుని నిమిత్తము శ్రమలను అనుభవించి ఏ శ్రమనైనా ఎదుర్కొనుటకు సిద్ధముగా ఉన్నప్పుడు ఈ విషయములను సామాన్య విధానములో దేవుడే మనకు బయలుపరచును.